Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం జనరల్ సైన్స్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. పెరుగులో గల ఆమ్లము. కరెక్ట్ ఆన్సర్ లాక్టిక్ ఆమ్లము. నెక్స్ట్ వన్ చూద్దాం. క్షయవ్యాధి నివారణకు ఇచ్చు వ్యాధి నిరోధక టీకా బీసీజీ. బీసీజీ అంటే బాసిల్లస్ కాల్మెట్ గురిన్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆమ్ల వర్షాలకు కారణమయ్యే వాయువులు. Correct answer carbon dioxide, sulphur dioxide, nitrogen dioxide. Next one చూద్దాం. అసాధారణ ఈసీజీని చూసి దీనిని నిర్ధారించవచ్చు. ఈసీజీ అంటే ఎలక్ట్రో ఈసీజీ అంటే ఎలక్ట్రో కార్డియోగ్రామ్. ఈసీజీని చూసి గుండెపోటుని నిర్ధారించవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వానిలో ఏది కంప్యూటర్ భద్రత కోసం ఉపయోగపడుతుంది? Correct answer firewall. Next one చూద్దాం. బంగాళదుంప శాస్త్రీయ నామం. Correct answer Solanum tuberosum. Next one చూద్దాం. మొక్కలలో పోషకాల ఆవశ్యకతను మొదటిసారిగా వివరించిన శాస్త్రవేత్త. కరెక్ట్ ఆన్సర్ ఆర్నన్ మరియు స్టౌట్. నెక్స్ట్ వన్ చూద్దాం. జామాలో ఎక్కువగా లభ్యమయ్యే vitamin. Correct answer vitamin C. పసుపు యొక్క కుటుంబం జింజిబరేసి.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఆరోగ్యవంతుడైన ఒక మనిషి మానవ శక్తి ఎంత అశ్వశక్తికి సమానము? కరెక్ట్ ఆన్సర్ జీరో పాయింట్ ఒకటి హెచ్పి. నెక్స్ట్ వన్ చూద్దాం. విటమిన్ సి ఎక్కువగా ఉన్న పండు? కరెక్ట్ ఆన్సర్ ఉసిరి. నెక్స్ట్ వన్ చూద్దాం. క్షయకరణ విభజనలో ఎన్ని పిల్ల కణాలు ఒక తల్లి కణం నుండి వచ్చును? కరెక్ట్ ఆన్సర్ నాలుగు పిల్ల కణాలు. నెక్స్ట్ వన్ చూద్దాం. సంయుక్త బీజము ఏ స్థితిలో ఉండును? కరెక్ట్ ఆన్సర్ త్రియ స్థితిక దశలో ఉండును. నెక్స్ట్ వన్ చూద్దాం. మొక్కలలో కిరణజన్యు సంయోగక్రియ జరుగుటకు అవసరమయ్యే కాంతి? కరెక్ట్ ఆన్సర్ బ్లూ మరియు ఎరుపు కాంతి అవసరము. నెక్స్ట్ వన్ చూద్దాం. యాంటీ స్టెరిలిటీ విటమిన్ అని దేనిని అందరు? విటమిన్ ఈని యాంటీ స్టెరిలిటీ విటమిన్ అందరు. ఎందుకంటారంటే ఈ విటమిన్ అనేది విటమిన్ ఈ అనేది సంతానోత్పత్తిని ప్రోత్సహించడంలో మరియు పునరుత్పత్తి వ్యవస్థ సరిగా పనిచేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. కనుక విటమిన్ ఈని యాంటీ స్టెరిలిటీ విటమిన్ అంటారు. నెక్స్ట్ వన్ చూద్దాం. బొబ్బర్లు కాయలో ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది? Correct answer vitamin B. Next one చూద్దాం. కింగ్ ఆఫ్ స్పైసెస్ అని దేనిని అంటారు? కరెక్ట్ ఆన్సర్ మిరియాలు. నెక్స్ట్ వన్ చూద్దాం. బీహార్ రాష్ట్రంలో ముజఫర్పూర్ జిల్లాలో ఇటీవల రెండు నుండి పది సంవత్సరాల వయసు గల పిల్లలు ఈ వ్యాధి కారణంన మరణిస్తున్నట్లు నిర్ధారించబడింది. ఈ correct answer acute encephalitis syndrome కారణంగా బీహార్ రాష్ట్రంలో ముజఫర్పూర్ జిల్లాలో రెండు నుండి పది సంవత్సరాల వయసు గల పిల్లలు మరణిస్తున్నట్లు నిర్ధారించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. అక్రమంగా కంప్యూటర్ వ్యవస్థలోకి చొరబడే వ్యక్తిని ఏమంటారు?
Correct answer hacker. Next one చూద్దాం. హెచ్ ఫైవ్ ఎన్ వన్ అనే వైరస్ ఒక సమయంలో వార్తల్లోకి ఎక్కింది. దీనిని ఏ వ్యాధిగా పరిగణిస్తారు? Correct answer bird flu. Next one చూద్దాం. క్రయోజెనిక్ ఇంజిన్లను ఎందులో వాడుతారు? కరెక్ట్ ఆన్సర్ రాకెట్స్లో వాడుతారు. నెక్స్ట్ వన్ చూద్దాం. పాలలలో కల్తీ చేయబడిన నీటిని గుర్తించుటకు ఉపయోగించు పరికరము? Correct answer lactometer. Next one చూద్దాం. ఈ క్రింది విటమిన్ లోపించడం వలన రేచీకటి వస్తుంది. కరెక్ట్ ఆన్సర్ విటమిన్ ఏ అనేది లోపించడం వలన రేచీకటి అనేది వస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. కుక్క కాటు ద్వారా వ్యాపించు వ్యాధి ఏది? కరెక్ట్ ఆన్సర్ రేబీస్ వ్యాధి అనేది కుక్క కాటు ద్వారా వ్యాపించును. నెక్స్ట్ వన్ చూద్దాం. గొర్రెలలో గర్భవతి కాలం? కరెక్ట్ ఆన్సర్ నూట యాభై రోజులు. నెక్స్ట్ వన్ చూద్దాం. గుండె చుట్టూ ఉన్న పొరను ఏమంటారు? Correct answer pericardium. Next one చూద్దాం. పిట్యూటరీ గ్రంథి నుండి ఉత్పత్తి అగు hormone? Correct answer F S H. F S H అంటే ఫోలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. ఇది మహిళలలో అండాల ఉత్పత్తిని, పురుషులలో శుక్రకణాల ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. జున్ను పాలలో ఎక్కువగా ఉండే vitamin? Correct answer vitamin A. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.